హలో డియర్స్, చార్మినార్ దగ్గర అర్ధరాత్రి రంజాన్ మాసంలో షాపింగ్ ఇరాన్ చాయ్ తాగుతూ ఎంత బాగుంటుందో తెలుసా? మీరు కూడా చూదురుగా రండి. చూడండి చార్మినార్ ఎంతలా మెరిసిపోతుందో, బాగుంది కదా. ఈ అర్ధరాత్రి షాపింగ్కి ఓన్ వెహికల్ ఉంటే మంచిది. చార్ కమాన్ దగ్గర శివ టెంపుల్ ఉంటుంది కదండి, దానికన్నా ముందు నాలుగు రోడ్ల జంక్షన్ ఉంది, అక్కడ ఆపేస్తున్నారు. దాని వెనకాల ఓన్ వెహికల్ పెట్టుకోవడానికి ప్లేస్ ఉంది. నేను లక్కీగా హోలికా పూర్ణిమ రోజు చార్మినార్ దగ్గరికి వెళ్ళాను. అక్కడ కాముని దహనం కోసం అన్నీ పేర్చి పెట్టారు. కరెక్ట్గా అప్పుడే స్టార్ట్ అయింది. నేను కూడా వెళ్ళి భోగి పిడకలు వేశాను. భోగి పిడకలు ఎందుకంటున్నానంటే సంక్రాంతి రోజు ఆంధ్ర ప్రాంతంలో ఎలా అయితే భోగి పిడకలు ఆవు పేడతో తయారు చేసి మంటల్లో దండలకు చేస్తారో, ఇక్కడ కూడా సేమ్ అలాగే భోగి పిడకలు వేసారు. చూసారు కదా ఎలా ఉన్నాయో, దండలు దండలకు వచ్చి పెద్ద మంట పేర్చి వేశారు. చాలా బాగుంది. నేను కూడా మంటల్లో అక్కడున్న భోగి పిడకలు వేసి దండం పెట్టుకున్నాను. చుట్టుపక్కల ఎంతోమంది వచ్చారు, అందరూ కూడా మంటల్లో భోగి పిడకలు వేసి దండం పెట్టుకుంటున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఈ హోలికా దహనానికి ఈ మంట వెలిగించాక పూర్తిగా ఆరిపోయిన తర్వాత అందులో ఉన్న బూడిద తీసుకుని బొట్టు పెట్టుకుంటే చాలా మంచిది అంటారు. ఇంకో విషయం, ఈ బూడిదని ఇంటికి తీసుకొచ్చి చిన్నపిల్లలకి బొట్టు పెడతారు, గాలి ధూళి రాకుండా, అంటే పీడకలు రాకుండాను దుష్టశక్తులు రా రాకుండా అనేసి నమ్ముతారు. నేను కూడా దండం పెట్టుకున్నాను. ఇంకా అది అయిపోయిన తర్వాత శివ టెంపుల్ వైపు వెళ్ళాము షాపింగ్కి ఇంకా మొదలు పెడదామని. చూడండి దూరం నుంచి కూడా మంట ఎలా కనిపిస్తుందో చూసారు కదా, ఎంత బాగుందో. లైటింగ్లో దగదగా మెరిసిపోతున్నాయి ఈ నగలు. నేను బేరమాడాలంటే ఖచ్చితంగా ఎనిమిది వందలు చెప్పినవి రెండు వందల వరకు వస్తాయి. జాగ్రత్తగా బేరమాడాలి. ఎనిమిది వందలు చెప్పారని ఒక వంద రూపాయలు తగ్గించి ఏడు వందలు తీసుకుంటే గొప్ప కాదు, మొహమాటం పడకూడదు, ఖచ్చితంగా అడగాలి, చాలా తగ్గిస్తారు. నాకు ఇక్కడ జోధా అక్బర్ సినిమాలో ఐశ్వర్యరాయ్ పెట్టుకుంటారు కదా తలకి, అది బాగా నచ్చింది, అది అడిగాను. అది నాలుగు వందలు చెప్పారు, వంద రూపాయలకే ఇస్తా అన్నారు. ఇంకా నేను గాజులు కూడా బేరమాడాను, ఈ నెక్లెస్లు కూడా బేరమాడానండి. చిన్న మెడలో వేసుకుని అయితే నాకు నాలుగు వందలు చెప్పి వంద రూపాయలు కూడా ఇచ్చారు. ముస్లింలు ధరించే టోపీలు ఇక్కడ అమ్ముతున్నారు. చూడండి, ఈరోజు హోలికా పౌర్ణమి కదా, తాజ్మహల్ చందమామ ఎలా మెరిసిపోతున్నాయో. చార్మినార్ చుట్టుపక్కల అంతా సందడిగా ఉంది, కోలాహలంగా ఉంది. ఇక్కడ చిన్న అబ్బాయి వాళ్ళ నాన్నని సెంటు బాటిల్ కొనమని అమ్ముతున్నారు. ఇక్కడ చాలా ఫేమస్ సెంటు, అన్ని రకాల సెంట్లు అమ్ముతూ ఉంటారు చిన్న చిన్న బాటిల్లో. ఇంకా ధూపానికి సాంబ్రాణి, సాంబ్రాణి కడ్డీలు, సాంబ్రాణి వెలిగించిన బాక్సులు కూడా చాలా ముద్దుగా ముచ్చటగా అందంగా ఉన్నాయి. అది నేను కొనుక్కున్నాను. నాలుగు వందలు పైన చెప్పారు, నాకు నూట యాభైకి ఇచ్చారు. చాలా బాగుంది బాక్స్ కూడాను. ఈ చుట్టుపక్కల చూసారు కదా, ఇంకా అలా ముందుకు వెళ్తూ ఉంటే అక్కడ బుర్కాలు కూడా అమ్ముతున్నారు. అది ఒక్కొక్కటి ఐదు వందలు ఫిక్స్డ్ రేట్ పెట్టి అమ్ముతున్నారు. అవి కూడా చాలా బాగున్నాయి, రకరకాల మోడల్లో ఉన్నాయి. ఇంకా ఇక్కడ సెంట్లు కూడా రకరకాలు, చాలా రకరకాల ఇంపోర్టెడ్ సెంట్లు అమ్ముతున్నారు బయట పెట్టి. అక్కడ ఫిక్స్డ్ రేట్ పెట్టేశారు, ఇంకా అంటే ఇంక తగ్గించరు అనమాట, ఎంతైతే అంతకే కొనాలి. చాలా బాగా చాలా బాగుంటాయి అక్కడ అంతా సెంట్లు. అది చాలామంది కొనుక్కుంటున్నారు. వీడియో తీయడానికి కూడా కష్టంగా ఉంది, అంత జనం ఉన్నారు.
ఇంకా ఇక్కడ లైట్లు, బెడ్ లైట్లు కూడా అమ్ముతున్నారు. బెడ్ ల్యాంప్స్ అంటారు కదా, ఆ ల్యాంప్స్ అమ్ముతున్నారు. రెండు లైట్లు కలిపి నూట యాభైకి ఇస్తా అన్నారు. చార్మినార్ దగ్గరున్న భాగ్యలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఇది. అర్ధరాత్రి అయింది కదా, అందుకనే ఈ టెంపుల్ మూసేసింది. మేము బయట నుంచి అమ్మవారిని దండం పెట్టుకున్నాము. ఇప్పుడు చార్మినార్ పక్కన మసీద్ దగ్గరికి వెళ్ళాను. లైటింగ్ చాలా బాగుంది మసీద్ దగ్గర కూడా. అక్కడ కూడా టోపీలు, సెంట్లు అన్నీ అమ్ముతున్నారు. ఈ మసీద్ ముందున్న ఈ సెంట్స్, స్ప్రేలు ఏదైతే ఉన్నాయో చాలా బాగుంటాయి. ఎక్కువ ఫేమస్ కూడా, ఎక్కువ ఎవరు వచ్చినా సరే ఈ మసీద్ ముందు కొంటా ఉంటారు. ఇంకా పోలీసులు ఉన్నారు. విజిటర్స్ని అలౌ చేయట్లేదు మసీదులోకి. మరి అర్ధరాత్రి అయినందుకు ఏమో ఎక్కడ పడితే అక్కడ గట్టి భద్రత అంటారు కదా, సెక్యూరిటీ ఉంది. ఎవరు భయపడకుండా ధైర్యంగా షాపింగ్ చేసుకుంటున్నారు. ఈ చార్మినార్ షాపింగ్ ఎంత చేసినా తరగదండి, చాలా టైం పడుతుంది. కానీ మనకు అన్ని రకాలు దొరుకుతాయి. రకరకాల చెవులు ఎంత బాగుంటాయంటే అన్నీ మనకి డ్రెస్సుల మీద కానీ శారీస్ మీద కానీ రకరకాల చెవులు, రకరకాల సెట్స్, హారాలు, నెక్లెస్లు మనకి తక్కువ బడ్జెట్లో కూడా వస్తాయి. మనం బేరం ఆడుకోవాలి. ఇంకా రకరకాల చెప్పులు కూడా డ్రెస్సుల మీదకి మెరుపులు మెరుపులు రాళ్ళతో కూడిన చెప్పులు, మనకి మంచి మోడల్స్, మంచి కలర్స్, లైట్ కలర్స్ కూడా దొరుకుతాయి. అసలు ఎంత బాగున్నాయంటే ఇంకా చెప్పక్కర్లేదు. ఇంకా తలకు పెట్టుకునే క్లిప్పులు, శారీ పిన్లు కొన్ని చోట్లయితే ఫిక్స్డ్ రేట్లు కూడా పెట్టేశారు. ఫిక్స్డ్ రేట్ల దగ్గరికి వెళ్ళి కొనుక్కోవచ్చు. అక్కడైతే ఇంకా బేరమాడే సమయం మనకి తగ్గుద్ది. ఇంకా రకరకాల జడలు, ఇప్పుడు అన్నీ అందరూ హెయిర్ కట్ చేసుకున్నారు కదా, చిన్న చిన్న జడలు కూడా దొరుకుతున్నాయి వెనకాల పెట్టుకోవడానికి, పొడవాటి జడలు. ఇంకా గాజులు, రాళ్ళ గాజులు అయితే అసలు ఎంత బాగున్నాయో. ఇంకా ప్లెయిన్ ప్లెయిన్ గాజులు కూడా బాగున్నాయి. రంగురంగులు, లైట్ కలర్స్. అది శారీస్ కట్టుకున్నప్పుడు కాటన్ శారీస్ మీద ఇటువంటి గాజులు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకో దగ్గరేమో ఇంకా నో ఎక్స్చేంజ్, అంటే ఒకటే ఫిక్స్డ్ రేట్ పెట్టేసి ఉన్నాయి ఇక్కడ గాజులు. నేను అన్నీ అసలు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే మంచి మంచి రంగులు డబ్బాల్లో పెట్టేసి ఉన్నాయి, ప్యాకింగ్ చేసేసి ఉన్నాయి. ఇంకా రకరకాల బుట్టలు, రంగురంగుల బుట్టలు, ప్రతిదీ మనకి మ్యాచింగ్ దొరుకుతుంది. చక్కగా కుందన్స్, డ్రాప్స్ షేపు అంత వేలాడి ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. రెండు కళ్ళు సరిపోవట్లేదు. ముప్పై రూపాయలు కూడా బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగున్నాయో. అన్నీ ముప్పై రూపాయలకి రెండు డజన్లు ప్యాక్ చేసి ఉన్నాయి. రంగురంగుల గాజులు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా బాగుంటుంది. ఎక్కడ పడితే అక్కడ ఇలా ఫిక్స్డ్ రేట్లు కూడా పెట్టేస్తున్నాయి బాక్సుల్లోను, రాళ్ళ గాజులు కూడాను చాలా బాగున్నాయి. ఎనభై రూపాయల బ్యాంగిల్స్ ఉన్నాయి. అవి కొంచెం పెద్ద సైజు వేరే మోడల్లో కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా డబ్బాల్లో ఉన్నాయి. అవన్నీ మనం క్యాష్ తీసుకెళ్ళక్కర్లేదు, మొబైల్లోనే ఫోన్పే, గూగుల్ పే చేసుకోవచ్చు. ఎందుకంటే ఫోన్ ఒకటి జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇంకా ఇంత రష్లోనూ బంగారం పెట్టుకోకపోతేనే మంచిది, ఎందుకంటే చాలా తోపుడు ఎక్కువగా ఉంది. ఈ గాజులు అవి కొనేటప్పుడు కూడా ఒకరి మీద ఒకరు పడతా ఉంటారు. మనం ఏమన్నా వేసుకుంటే ఆర్నమెంట్స్ బంగారమే జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ గాజులు ఇవన్నీ కొనే దగ్గర తోపులాట ఎక్కువ ఉంది. మనం మొబైల్ ఒకటి జాగ్రత్తగా పెట్టుకుంటే ఎక్కడ పడితే అక్కడ ఈ గూగుల్ పే, ఫోన్పే మనం చేసుకునే వెసులుబాటు ఉంది. గాజులు ఎక్కడ పడితే అక్కడే గాజులు. ఇక్కడ నూట యాభై మూడు వందలు పెట్టేసి ఉన్నాయి కదా, ఇక్కడ మేము గాజులు తీసుకున్నాం. ఇక్కడైతే చాలా బాగుంది. చార్మినార్ వెనకాల ఉంది ఇది. మాకు నచ్చాయన్నమాట ఈ గాజులు. క్రిస్టల్స్లో క్రిస్టల్స్ గాజులు చాలా బాగున్నాయి. అందరూ ఇక్కడ ఎక్కువ మంది తీసుకోవడం చూశాను. ఒకటే ఫిక్స్డ్ రేట్ పెట్టేశారు, కానీ చాలా బాగున్నాయి. చిన్న చిన్న పర్సులు, చిన్న పిల్లలకి చిన్న చిన్న పర్సులు కూడా బాగున్నాయి. మనం ఫంక్షన్కి వాటికి వేసుకోనాకు ఉంటాయి, పెట్టుకోనాకు చీరల మీద చాలా బాగుంది. రంగురంగుల రాళ్ళు వేసుకుని క్రిస్టల్స్ వేసుకుని చాలా బాగున్నాయి. అంటే లేటెస్ట్ మోడల్లో ఈ రంజాన్ నెలలో దొరుకుతాయి ఇక్కడ ఇవన్నీను. క్లిప్పులతోనూ అంతా బాగుంటాయి అన్నమాట. చూడండి ఈ పర్సులు వుడ్తో చేసినవి, జూట్తో చేసినవి, చెమ్కీలతో చేసినవి, పూసలతో చేసినవి ఎంత బాగున్నాయో. ఇక్కడ ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి బాగుంటాయి. ఇంకా మనం మ్యారేజెస్ అయినా ఫంక్షన్లకి వేసుకెళ్ళడానికి కూడా చాలా చాలా బాగున్నాయి. ఈ పర్సులు ఎంతో కాదండి, నూట యాభై దగ్గర నుంచి దొరుకుతున్నాయి. వంద, నూట యాభై, యాభై ఇవన్నీ చిన్న చిన్న పర్సులు. ఈ పర్సులు పిల్లలకి కూడా వేసుకోడానికి కూడా బాగుంది. చూడండి, ఈ చిన్నపిల్లలు వేసుకోడానికి పర్సులు అయితే యాభై రూపాయలకి ఇస్తా అన్నారు. ఇవి వంద రూపాయలకి, ఇటువంటి ఏమో వంద రూపాయల దగ్గర నుంచి ఉన్నాయి. మనం ఏదన్నా సరే బేరమాడటమే, ప్రతిదీ బేరమాడి తీసుకోవాల్సింది. ఫిక్స్డ్ రేట్ ఉన్న దగ్గర అయితే మనం ఇంకా అవే కొనుక్కుంటాం, కానీ ఇలాంటి దగ్గర మనం అడిగి బేరమాడి మనం తీసుకోవచ్చు. ఎన్ని రకాలు ఉన్నాయంటే అన్ని రకాల మోడల్ ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్స్, మనం క్లాత్తో చేసిన హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, లెదర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఫోమ్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇవన్నీ వెళ్ళేమో హాయ్ మేడం అంటున్నారు, రండి అవి కాస్మెటిక్స్ మేడం, లిప్స్టిక్ అవన్నీ ఉన్నాయి.
बेटा आपका नाम क्या है?
ఇవన్నీ కూడా మా షాప్కి రండి చూడండి అని అంటున్నారు వీళ్ళు.
एक बार।
చూద్దాం, కాస్మో కాస్మెటిక్స్ అలవాట్లేదు కానీ అసలు ఎలా ఉన్నాయి షాప్ దగ్గరికి వెళ్తే చెప్తున్నారు, రేట్లు అవి చెప్తున్నారు. మా దగ్గర తక్కువ ఉంటాయి కొనండి అని చెప్పారు. ఇది చార్కమాన్ స్టార్టింగ్లో ఉంటుంది, వెళ్ళేటప్పుడు స్టార్టింగ్లో ఉంటుంది.
Thank you, thank you.
Thank you madam అంటున్నారు. ఇంకా సెంట్లు, అసలు చార్మినార్ సెంట్లు ఉన్నాయి. ఈ పిల్లలకి కావాల్సిన అన్ని వస్తువులు, ఆట వస్తువులు కూడా అమ్ముతున్నారు. చాలా బాగున్నాయి. పిల్లలు చిన్నపిల్లలు పెట్టుకునే కళ్ళజోళ్ళు ఉన్నాయి. ఇక్కడ శివాలయం కూడా ఉందండి చార్మినార్ పక్కన, పురాతన శివాలయం. ఎవరికి కనిపించి దగ్గరికి వెళ్తే కనిపిస్తుంది. చూడండి, చాలా బాగుంది శివాలయం. నేను ఒకసారి వెళ్ళాను, చాలా బాగుంటుంది శివాలయం. పెద్ద శివాలయం అండి. చూడడానికి చిన్నగా కనిపించినా సరే చాలా పెద్దది. చార్మినార్ పక్కకే ఉంటుంది చూడండి, చార్మినార్ వెనకాల ఎలా ఉంటుంది.
చూడండి, రంగురంగుల గాజులు ఈ వెలుగులో మెరిసిపోతున్నాయి. చార్మినార్ అంటేనే గాజులకి చాలా ప్రత్యేకం, ఫేమస్ అంటారు. రంగురంగుల రాళ్ళు అంటేనే చార్మినార్. మా చిన్నప్పుడు మా నాన్నగారు మేము కాకినాడలో ఉన్నప్పుడు ఈ గాజులు హైదరాబాద్ వెళ్ళిన వెళ్ళినప్పుడల్లా తెచ్చేవారు, మేము వేసుకునేవాళ్ళం. ఎంత గొప్పగా ఈ గాజులు వేసుకుంటే ఎంత గొప్పగా ఫీల్ అయ్యేవాళ్ళము. అందరూ కూడా చార్మినార్ గాజులు, హైదరాబాద్ గాజులు అని గుర్తుపట్టేసేవారు. చెప్పులు చూడండి రకరకాలు ఉన్నాయి. డ్రెస్సులకి ఏ డ్రెస్ కావాలితే ఆ డ్రెస్కి మ్యాచింగ్ తగ్గట్టు చాలా బాగున్నాయి చెప్పులు. నేను మంచి డిజైన్లు ఉన్నాయి చెప్పులు. అది కూడా చార్మినార్ పక్క నుంచి వెళ్తే ఉంటాయి. చార్మినార్ చుట్టుపక్కల అన్ని రకాలు, ఎన్ని రకాలు కావాలితే అన్ని రకాలు ఉన్నాయి. ఎంతో మోడల్ చూడండి, గోల్డ్ కలర్ చెప్పులు ఉన్నాయి. ఇవన్నీ రకరకాల మోడలు. ఇవి మళ్ళీ పక్కనే చెవులు నెక్లెస్. ఇదైతే నెక్లెస్ చాలా బాగా నచ్చింది. ఈ పూసలు అయితే ఎనిమిది వందలు చెప్పారు, నాకు రెండు వందల యాభై మూడు వందలకి ఇస్తా అన్నారండి, కానీ నేను తీసుకోలేదు. ఇది చాలా బాగా నచ్చింది. ఈ పక్కన చూసారా ఎన్ని ఉన్నాయో, ఎన్ని రకాలు ఉన్నాయి హారాలు, మహారాణి హారాలు. ఇవన్నీ ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదా మళ్ళీ ఇవన్నీ. ఈ green colour white colour stones అయితే అడిగితే అది కూడా థౌజండ్ వరకు చెప్పారు, ఇస్తారు. అది కూడా మనకి గట్టిగా అడిగితే మూడు వందలకి ఈజీగా రావచ్చు. అది ఇప్పుడు అది ఫ్యాషన్ కదా అంతా. చూడండి అంతా వేలాడగట్టారు పాపిడి చైన్లు. చూడండి, ఇది జోధా అక్బర్ హ్యాంగింగ్స్ అంటే ఇవి. ఈ పూసలతో ఇవి చాలా బాగున్నాయి, పిల్లలకైతే ఎంతో బాగుంటాయి. ఇవి రకరకాలు మోడల్లో ఉన్నాయి, రంగురంగుల ఎన్నో రంగురంగుల డిజైన్లు దొరుకుతున్నాయి, చాలా బాగున్నాయి. ఇటు పక్క వస్తే డ్రెస్సులు చాలా తక్కువ రేట్ అండి. ఎవరికన్నా మనకి కొంచెం తక్కువ, ఎవరికైనా మనకి పూర్ వాళ్ళకి కూడా మనకి ఏదైనా డొనేట్ చేయాలనుకున్నా కూడా ఇక్కడ బట్టలు వంద రూపాయల దగ్గర నుంచి ఐదు వందల వరకు తక్కువగా దొరుకుతున్నాయి. అన్నీ ఫిక్స్డ్ పెట్టినవి కొన్ని ఉంటే బేరం పెట్టి తీసుకోవాల్సినవి కొన్ని కూడా ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయి ఈ నగలు, చాలా బాగున్నాయి కదా, దగదగ మెరిసిపోతూ ఉన్నాయి. పెళ్ళిళ్ళకి, శుభకార్యాలకి, ఏదైనా గుళ్ళకి వెళ్ళినప్పుడు కూడా మనం భయం లేకుండా వేసుకోవచ్చు కదా ఇటువంటి నగలు కొన్నప్పుడు. ఈ నగలు అమ్మవారి విగ్రహాలు ఎంత బాగా చెక్కారు వీటి మీద, చక్కగా చూడముచ్చటగా ఉన్నాయి. ఇవి కొనేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు అనౌన్స్ వినిపిస్తుంది కదా, పోలీసులు చెప్తా ఉన్నారు, మీ సెల్ ఫోన్లు, మీ బ్యాగులు, మీ విలువైన వస్తువులు, మెడలో గొలుసులు, బంగారం అన్నీ జాగ్రత్తగా చూసుకోమని చెప్తున్నారు. ఎందుకంటే ఇసుకేస్తే రాలినంత జనం ఉన్నారు, తోపులాట ఎక్కువ ఉంది. ఈ నగలు కొనే హడావుడిలో మనము అప్రమత్తంగా ఉండాలి. లేకపోతే అజాగ్రత్తగా ఉంటే మన మెడలో వస్తువులు కానీ, మన చేతిలో బ్యాగులు కానీ, ఫోన్లు కానీ పోయే అవకాశం ఉంది. అందుకనే ఎప్పటికప్పుడు అనౌన్స్ చేస్తూ ఉన్నారు. చూడండి చాలా బాగున్నాయి కదా, వడ్డానాలు, వంకీలు, గాజులు అన్నీ చాలా బాగున్నాయి. చార్మినార్ దగ్గర iranichai తాగడానికి ఎంతోమంది వచ్చారు. ఇక్కడ iranichai చాలా బాగుంటుంది, ఫేమస్ అని చెప్పారు. నేను కూడా ఈ చార్మినార్ పక్కనున్న బేకరీ ఉంది కదండి, Nimrah bakery, cafe and bakery, అక్కడికి వచ్చాను. ఎంతమంది జనం ఉన్నారో, అస్సలు ఖాళీ లేదు. ఇసుకేస్తే రాలనంత జనం అంటారే అలా ఉన్నారు. మీరు కూడా చూడండి ఎంతమంది ఉన్నారో, గుంపులు గుంపులుగా ఉన్నారు. అసలు నడవడానికి కూడా ఖాళీ లేదు. లోపలికి వెళ్ళి ఎలా తెచ్చుకోవాలా, ఎలా ఆర్డర్ ఇవ్వాలా, ఎంత మనకు టీ దొరుకుతుందా, అందులో నాకు టీ అలవాటు లేదు, ఎప్పుడూ తాగలేదు. iranichai ఫస్ట్ టైం తాగాలనిపించింది. అదొక స్వీట్ మెమరీ కింద ఉంటుంది కదా, చార్మినార్ దగ్గరికి వెళ్ళి ఇరానీ చాయ్ని తాగారని ఫ్రెండ్స్ కూడా చెప్పుకోవచ్చు. ఇంకా అక్కడికి తెలిసింది ఏంటంటే వెళ్ళాక మనం కెఫేలోకి వెళ్ళి తెచ్చుకోని అవసరం లేదు, క్యూలో నిలబ నిలబడే అవసరం లేదు మనకి. అక్కడ కెఫే వాళ్ళే మన దగ్గరికి వస్తారు. మన దగ్గరకు వచ్చి ఆర్డర్ తీసుకుంటారు. మనకి ఎన్ని టీలు కావాలో అన్ని టీలు ఇస్తారు. ఒక్కొక్క టీకి ఒక్కొక్క ఉస్మానియా బిస్కెట్ కూడా ఇస్తున్నారు. ఒకటి ఇరవై రూపాయలు అనుకుంటా. అక్కడ ఒక కప్పుల్లో, పేపర్ కప్పుల్లో ఇస్తున్నారు. ఆ పేపర్ కప్పుల మీద వాళ్ళ ఇది బేకరీ ఒక పేరు ఉంది నిమ్రాహ్ అని. ఇంకా చార్మినార్ సింబల్ కూడా ఉంది. నాకు ఇవ్వగానే నేను టేస్ట్ చూశాను, చాలా సంతోషం వేసింది. ఏదో ఒక మెమరీ, నాకు ఒక స్వీట్ మెమరీ కింద ఉంటుంది. ఈ చార్మినార్ దగ్గర రంజాన్ మాసంలో హోలికా పూర్ణిమ రోజున ఇరాన్ చాయ్ తాగాని చెప్పుకొని కూడా ఉంటుంది. చూడండి, ఈ చిన్నపిల్లలకు కావాల్సిన వాచ్లు ఎంత బాగున్నాయో. చాలా కొత్త కొత్త మోడల్స్ ఉన్నాయి. చాలా తక్కువ రేటు, ఇరవై రూపాయల నుంచి యాభై, వంద అలా ఇస్తున్నారు. ఇంత మంచి వాచీలు తక్కువ రేట్లో వస్తున్నాయి. పిల్లలు పాడు చేసుకుంటారు, పడేస్తారనేసి మనకు భయం కూడా ఉండదు. వాళ్ళు చక్కగా పెట్టచ్చు. చూడడానికి చాలా ఫ్యాషన్గా, స్టైల్గా కూడా ఉంటాయి. ఇక్కడ ఇంకా ఈ మనం టీ కప్పులు అన్నీ వంట సామాన్లు, వంటకు సంబంధించిన సిరామిక్ చాలా అమ్ముతున్నారు. ఈ లైటింగ్లో కొంచెం మూలకున్నాయి, కనిపించలేదు నాకు. ఇంకా ఇక్కడ పర్సులు కూడా అమ్ముతున్నారు. ఇక్కడైతే ఇంకా నిజంగా బంగారంలా ఉన్నాయి గాజులు, ఎంత బాగున్నాయో. ఆంధ్ర వైపు చిలకలపూడి బంగారం అంటారు, చిలకలపూడి బంగారం అని మీరు వినే ఉంటారు కదా. అలాగా చార్మినార్ దగ్గర ఉన్న ఈ రోల్డ్ గోల్డ్ చాలా ఫేమస్, చాలా బాగుంటాయి. గాజులేంటి, ఉంగరాలు, నెక్లెస్లు, గొలుసులు, నల్లపూసలు, బ్రాస్లెట్స్, ఇంకా అసలు చెప్పలేము, అన్ని రకాలు ఉంటాయి. చెవులు కూడాను. నేను ఒకసారి తీసుకున్నాను, ఇప్పుడు ఒక ఫైవ్ ఇయర్స్ అయింది తీసుకుని, ఇప్పటికి కూడా అసలు కలర్ పోలేదు, అంత బాగున్నాయి. ఇక్కడ తీసుకోవచ్చు, చాలా తక్కువ రేటుకు వస్తాయి, కలర్ కూడా పోవు, చాలా బాగుంటాయి. రకరకాల ఉంగరాలు, గొలుసులు, నెక్లెస్లు చాలా బాగుంటాయి. నేను తీసుకున్నాను. వంద రూపాయలు అంతేనండి, వంద రూపాయలకు దొరుకుతాయి. ఇంకా నూట యాభై కూడా ఉన్నాయి. వంద, నూట యాభై అంతకన్నా ఎక్కువ ఉండవు. మనం బేరాలు ఆడుకోవచ్చు. కొన్ని ఫిక్స్డ్ ఉన్నాయి. మనం డబ్బుల దగ్గర కూడా స్కానర్ ఉంది, చిల్లర లేకపోయినా పర్వాలేదు. అన్నీ మొత్తం చార్మినార్ చుట్టుపక్కల చాలా చోట్ల ఇటువంటివి ఉన్నాయి. ఈ చార్మినార్ దగ్గర లైటింగ్ వెలుగులో ఈ రోల్డ్ రోల్డ్ గోల్డ్ అంటారు కదా, ఇవి చాలా మెరిసిపోతున్నాయి.
ఇక్కడైతే ఇంకా నిజంగా బంగారంలా ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎన్ని రకాల వెరైటీలు ఉన్నాయి ఉంగరాలు. చేతికి పెట్టిన రింగ్స్ అంటారే అవి ఎన్నో రకాలు ఉన్నాయి. రకరకాల ఉంగరాలు ఉన్నాయి. రకరకాల టాప్ చెవులకు పెట్టుకునే టాప్స్ అంటారు కదా, చిన్న దిద్దులు, అవి ఎన్ని రకాలు ఉన్నాయో. చిన్నపిల్లలకి ఎంతో క్యూట్గా ఉంటాయి పెట్టుకుంటే. చిన్నపిల్లలు ఏముంది, పెద్దవాళ్ళు కూడా వేసుకోవచ్చు. ఏ డ్రెస్కి కానీ చీరకు కానీ మ్యాచింగ్ పెట్టుకోవచ్చు. చాలా బాగుంటాయి. కాటన్ శారీస్ మీద కానీ డ్రెస్సెస్ మీద కానీ చాలా బాగున్నాయి. మంచి మంచి డిజైన్లు, మంచి మంచి కలర్స్ ఉన్నాయి మనకి. ఇక్కడ ఈజీగా మనకి చార్మినార్ వెళ్తే మ్యాచింగ్ దొరికేస్తుంది. ఇంకా క్రిస్టల్స్ క్రిస్టల్స్తో చేసిన దండలు కానీ, గాజులు కానీ, నెక్లెస్లు కానీ సూపర్ ఎక్సలెంట్, చాలా బాగున్నాయి. ఎంతో అద్భుతంగా ఉన్నాయి. ఇవి మీరు తీసుకోవచ్చు, బేరాలు ఆడవచ్చు. వంద రూపాయలకి క్రిస్టల్ దండ అంటే నేను నమ్మలేకపోయాను. నాలుగైదు వరుసల దండ కూడా ఉంది. చాలా వెరైటీగా ఉన్నాయి. కొత్త మోడల్ అండి. ఈ రంజాన్ మాసంలో కొత్త వెరైటీ వస్తుంది అన్నమాట. ఇటు పక్క పళ్ళరసాలు అమ్ముతున్నారు. ఇంకా రకరకాల పళ్ళరసాలే కాదు, ఐస్ క్రీమ్లు, లస్సీలు, దహీ వడాలు, ఐస్ క్రీమ్, చాలా రకరకాల ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి. మనం ఎండాకాలం కొంచెం ఇవి చల్లగా చల్ల చల్లగా తినాలనుకున్న వాళ్ళు ఇటుపక్క రావచ్చు. ఇంకా ఇక్కడ రెండు మూడు షాపులుగా చాలా ఉన్నాయి షాపులు ఇటుపక్క వస్తాను. నాన్ వెజ్ ప్రియులకి నాన్ వెజ్ కూడా ఉంది. బిర్యానీలు, చికెను, మటన్ ఐటెంలు చాలా ఉన్నాయి, చాలా రకాలుగా ఉన్నాయి. ఇంకా ఒక పక్క ఏమో డ్రై ఫ్రూట్స్ అమ్ముతున్నారు. ఖర్జూరం అయితే ఎన్ని రకాలు ఉన్నాయో, చాలా రకాల ఖర్జూరం అయితే నేను చూశాను. అన్నీ మనకి ఫుడ్ ఐటమ్స్కి ఏది లోటు లేదు. చార్మినార్ చుట్టుపక్కల అన్ని రకాల ఫుడ్ దొరుకుతుంది. వెజ్ దొరుకుతుంది, నాన్ వెజ్ దొరుకుతుంది, ఫ్రూట్స్ దొరుకుతాయి. ఎందుకంటే రంజాన్లో వీళ్ళు ఉపవాస దీక్ష తీసుకుంటారు కదా, నైట్ టైమే కదా తింటారు. అందుకనే రకరకాలు ఉన్నాయి. చలవ చేసి ఉన్నాయి, దహీ వడలు అలాంటివి ఉన్నాయి, లస్సీలు ఉన్నాయి. మీరు కూడా టేస్ట్ చేయండి ఈసారి వచ్చినప్పుడు. చార్మినార్ దగ్గర మా స్ట్రీట్ షాపింగ్ అయిపోయింది. ఇంకా రిటర్న్ అయిపోతున్నాం, ఇంటికి బయలుదేరదాం అనుకుంటున్నాము. మేము ఇక్కడ శివ టెంపుల్ ఉంది కదండి, అదే చార్కమాన్ దగ్గర, దాని ఎదురుగుండా ఒక షాప్కి వచ్చాము చివరిగాను. అక్కడ రకరకాల సెంట్లు, ఇంకా సాంబ్రాణి ధూప్ స్టిక్ అంటారు కదా, సాంబ్రాణి రకరకాలు అమ్ముతున్నారు. వెరైటీలు చాలా బాగున్నాయి. మనకి రీజనబుల్ రేటుకి వస్తున్నాయి, కొనుక్కోవచ్చు. ఇంకా అక్కడ నేను ఒకటి సాంబ్రాణి వెలిగించుకున్నాక పెట్టుకున్నాక లోపల నుంచి పొగ రావడానికి ఒక బాక్స్ కొన్నాను, చెక్కతో చేసింది, చాలా బాగా నచ్చింది. అది నాకు నాలుగు వందల పైనే చెప్పారు, నాకు రెండు వందలకి ఇచ్చారు. చాలా బాగుంది. ఇదే ఈ బాక్సు, మీరు కూడా ఎప్పుడైనా తీసుకోవచ్చు. వాల్ హ్యాంగింగ్స్ అమ్ముతున్నారు. ఇది పక్షుల వెంట్రుకలతో తయారు చేసి అమ్ముతున్నారు, చాలా బాగుంది. ఇది జపాన్ వాళ్ళ ఆర్ట్ అని మొన్నే పేపర్లో చదివాను. రాజమౌళి గారు వెళ్ళినప్పుడు జపాన్లో ఒక ఆవిడ ఇటువంటిదే రాజమౌళి గారికి బహుకరించింది. ఇక్కడ లిప్స్టిక్, ఫౌండేషన్, ఐబ్రో పెన్సిళ్ళు ఇలా రకరకాలన్నీ అమ్ముతున్నారు. వాళ్ళు పిలిచారనమాట, మాది కూడా వీడియో చేయండి అని వాళ్ళ పేరు అవి చెప్తున్నారు.
వాళ్ళ షాప్లో కొనమని చెప్తున్నారు. చుట్టుపక్కల అన్ని షాపుల కన్నా మా షాప్లో తక్కువగా ఇస్తామని చెప్తున్నారు. నిజంగానే తక్కువకి ఇచ్చారు. ఒక లిప్స్టిక్ తీసుకున్నాను, చాలా తక్కువ రేటుకి ఇచ్చారు. ఇంకా చాలా చాలా రకరకాల సౌందర్య సాధనాలు ఉన్నాయి ఇక్కడ. మీరు కూడా తీసుకోండి ఈసారి వచ్చినప్పుడు.
Thank you.
మా షాపింగ్ అయిపోయింది. కాముని దహనం మొదలుపెట్టినప్పుడు వచ్చాము, అది మొత్తం అంతా పూర్తి అయిపోయింది. చూడండి, అంతా బూడిద కింద మారిపోయింది. ఈ బూడిదని తీసుకుని మేము బొట్టు పెట్టుకున్నాము. మీరు కూడా షాపింగ్కి రండి, చాలా బాగున్నాయి, అద్భుతంగా ఉన్నాయి. గాజులు బాక్సుల దగ్గర నుంచి ప్రతిదీ దొరుకుతుంది, చాలా తక్కువ రేటు దొరుకుతుంది. నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. Thank you dears.